ఒక పక్కన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకు సంబంధించిన అంశాల్లో సుబ్బారెడ్డి అరెస్ట్కి రంగం సిద్ధమవుతున్నటువంటి వేళ ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రపంచంలోని కోట్లాది మంది హిందువులకు పుణ్యక్షేత్రం కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వేదికగా ఇటీవల జరుగుతున్న రాజకీయాలు అత్యంత బాధాకరం. బాధ్యత గల స్థానాల్లో ఉన్న వాళ్ళు తమ స్వార్థ రాజకీయాల కోసం ఆలయాన్ని వేదికగా చేసుకోవడం విచారకరం. లడ్డూ ప్రసాదంపై గత కొన్ని నెలలుగా విచ్చలవిడి విష ప్రచారాలు చేస్తున్నారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిసిందనే ఆరోపణలపై వైపు సిట్ దర్యాప్తు జరుపుతున్న నేపథ్యంలో లీకుల పేరిట మీడియాకు తప్పుడు సమాచారం ఇస్తూ ఆలయ ప్రతిష్టను దారుణంగా దెబ్బతీస్తున్నారు. నేను గతంలో లోక్సభ సభ్యుడిగా పనిచేశాను. తర్వాత 2 సార్లు 2 పర్యాయాలు టీటీడీ చైర్మన్గా పనిచేశాను. ఆలయ ప్రతిష్టను పెంచేలా ప్రయత్నించాను తప్ప ఏ రోజు కూడా దేవుడి విషయంలో ఒక్క తప్పు చేయలేదు. అసలు అలాంటి ఆలోచనే నా మనసులో ఎప్పుడూ లేదు. నేను దాదాపు 30 సార్లు అయ్యప్ప మాల వేసుకుని దీక్ష చేశాను. దేవుడి సేవల, సాధువుల సేవలో నా కుటుంబం నిరంతరం ఉంటుంది. భగవంతుడికి మాకు వీలైనంత సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాకు చేతనైన సహాయం చేసే మనుషులమే. అట్లాంటి నాపైనే తప్పుడు ఆరోపణలు, నిందలు వేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్